కలపాలి కాంటూరు నలభై ఒకటి పదిహేనులో మా గ్రామాలను కలపాలి. కాంటూరు నలభై ఒకటి పదిహేనులో మా గ్రామాలను కలపాలి. చట్టి వీరాపురం గ్రామాలను కలపాలి. చట్టి వీరాపురం గ్రామాలను. చింతూరు ఐటీడీఏ కార్యక్రమానికి న్యాయ పోరాటం కింద బయలుదేరాము. ఈరోజు బయలుదేరడానికి కారణం ఏంటంటే మా చింతూరు మండలంలో చుట్టుపక్కల అన్ని గ్రామాలు ముంపులోనే ఉంటాయి. అందులోనూ మా చట్టి పంచాయతీలో చట్టి వీరాపురం గ్రామాలు కూడా ప్రతి ఏటా ప్రతి సంవత్సరము ముంపుకు గురవుతుంది. కనీసం రైతులకి
నా పేరు తురం చిన్నముత్తయ్య, టీడీపీ మండల ఎస్టీ సెల్ అధ్యక్షుడినండి. చట్టి వీరాపురం మా గ్రామాలు ముంపులోనే ఉంటాయి, మునిగిపోతాయి. చిన్న వరద వచ్చినా మునుగుతాయి. పార్టీ వన్ కాంటూరులో కలపాలని మా యొక్క కోరిక. గత ప్రభుత్వాలు కూడా సర్వే చేసి నోటీసులు కూడా ఇవ్వటం కూడా జరిగింది. మేము కనీసం బయటికి వెళ్ళాలంటే మాకు భయంగా ఉంటుంది. నీళ్ళు మొత్తం నీళ్ళే పట్టు మొత్తం వాటర్ పట్టు ఉంటుంది. కనీసం మేము చాలా భయంకరంగా జీవిస్తుంటాం. పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ, గొడ్లు అందరూ బయటికి వెళ్ళాలంటే భయంకరంగా జీవిస్తుంటాం. కొండలు గుట్టలు ఎక్కి బిక్కు బిక్కు జీవిస్తూ కనీసం మాకు బాగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మేము బయటికి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని పట్టాలు కూడా జారిపోవటం జరుగుతుంది. సీఎం ఆఫీస్ నుంచి కూడా పిఏ గారు కూడా మాకు ఫోన్ చేసి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని, న్యాయం జరుగుదని కూడా మేము కోరుకుంటున్నాము.
మన మొరలు చెప్పుకుంటే తప్ప అధికారులు మన దగ్గరకు వచ్చి మన గ్రామాలను ఆర్ఎన్ఆర్ సర్వేలో కలిపే విధంగా లేరు అనబట్టి ఈరోజు మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎన్ని పనులున్నా సరే కా మా మా బ్రతుకులు మాకు ముఖ్యం కాబట్టి రేపు మా బ్రతుకులు ప్రశ్నార్థకం కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు మేము పోలవరం ముంపు బాధితులు న్యాయ పోరాటం చలో ఐటీడీఏ చింతూరు కార్యక్రమానికి రావటం జరిగింది.
మా గ్రామాలను కలపాలి. కాంటూరు నలభై ఒకటి పదిహేను మా గ్రామాలను కలపాలి. చట్టి వీరాపురం గ్రామాలను పోలవరం నిర్మాణం, పోలవరం నిర్మాణం.
చట్టి గ్రామ పంచాయతీ నుంచి చట్టి వీరాపురం గ్రామాల నుండి మేము ఈరోజు ఐటీడీఏకి పోలవరం ముంపు బాధితుల న్యాయ పోరాటం అనే విధంగా మేము రావడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా గ్రామాలు ప్రతి సంవత్సరం మునిగి మా రైతులకు కానీ మా ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఎటువంటి పనులు లేకుండా పోవడం వల్ల మాకు ఏ ఏ ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోవటం లేదని ఈ రోజున మేము తెలియజేయడానికి ఇక్కడికి రా ఇక్కడ దాకా రావడం జరిగింది. అలాగే చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో కూడా మా గ్రామాలు మచ్చు కూడా మాకే కనపడలేదు. ఎన్ని బాధలు పడుతున్నా ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదని చెప్పి ఎన్నోసార్లు అధికారులకు కానీ గ్రీవెన్స్లకు కానీ మేము ఎన్ని అప్లికేషన్లు పెట్టినా ఎవరు పట్టించుకోవట్లేదని ఈ రోజున రెండు గ్రామాల నుంచి అధిక సంఖ్యలో వెళ్తే ఈ రకంగా చూసి మా బాధని చూసి అధికారులు స్పందించి మాకు పోలవరం విషయంలో కాంటూరు నలభై ఒకటి పదిహేనులో కలిపి మాకు న్యాయం చేస్తారని ఖచ్చితంగా జరుగుద్ది అనే నమ్మకంతో ఈ రోజున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది.
వీరాపురం చట్టి రెండు గ్రామాలు ఉన్నాయండి. మాది ముంపు గ్రామం. రెండు వేల ఇరవై రెండున కూడా మొత్తం మునిగి ఇల్లు కూడా కూలిపోయిన పరిస్థితి అండి. ఈ తిండి తిప్పలు లేకుండా గుట్టలెక్కి ఉన్నాము. ఈ రోజున ఇక్కడ రావాల్సి వచ్చింది అంటే మాకు ఫార్టీ వన్ పాయింట్ ఫైవ్ లో కాంటూర్లో చేర్చాలని మేము కోరుకుంటున్నామండి. మాకు న్యాయం జరగాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము వరదల్లో ఇరుక్కొని పోయినా కూడా మేము ప్రభుత్వ దృష్టికి మా ఊరు చట్టి వీరపురం అనేది కూడా పేరు లేదు అనే విషయంకి వస్తే చాలా బాధాకరమైన విషయం అండి. మాకు ఎలాగైనా న్యాయం జరిగేటట్లు చూడాలని అధికారుల నుండి మేము వేడుకుంటున్నాం.
ఇంతకు ముందు కూడా గోదావరి వచ్చిన తర్వాత రోడ్డు మీద పద పదకొండు గంటల నుంచి నైట్ ఏడు గంటల దాకా ఉన్నాం. పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ గారు కూడా వచ్చారు, సంధించారు. ఏమ్మా మేము మీ పోలవరం వాళ్ళకి చెప్పుతామని చెప్పేసి కూడా అన్నారు. ఇంతవరకు మాకు సందన అన్నది లేదు. మళ్ళీ రెండోసారి కూడా గోదావరి వచ్చిన తర్వాత కూడా తట్టా బుట్టా చదురుకొని రోడ్డు మీదకి వెళ్ళిపోయినాం. రోడ్డు మీదకి వెళ్ళిపోయి అక్కడ ఏదో మామూలు ప్లాస్టిక్ కవర్లు వేసుకొని ఉంటే ఆడవాళ్ళు బయటికి వెళ్ళటానికి ఎంత ఇబ్బంది అయిపోతుంది. నైట్ పూట గుడిసెల పక్కన ఉండటం, పొద్దుడు పూట గుడిసెలల్లో తినటం, ఆ ఈగలు వచ్చేసి ఆ కంచంలో వాళ్తే మాకే జబ్బులు వచ్చేసి ఆ గోదావరి ముంచేసి వెళ్ళిపోద్ది. కానీ మేము ఇంటికి వచ్చిన తర్వాత మాకు జ్వరాలతోని పడి వాళ్ళు ఇచ్చిన రెండు వేలేమో కానీ ఇంకొక దాచిపెట్టిన ఏమన్నా ఉంటే ఐదు పది వేలు అయిపోతున్నాయి. అలాంటి బాధపడుతున్నా. మమ్మల్ని కొంచెం ప్రభుత్వం సంధించి మాకు ఏదైనా సర్వే చేసి మాకు తొందరగా మమ్మల్ని సంధించి దూరంలో పెట్టేటట్టు మాకు ఇవాళ చూడాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మేము చట్టి గ్రామస్తులం సార్. మాది చట్టి నుంచి చాలా ముంపు జరిగింది. మా ముంపు ప్రాంతాన్ని కొంచెం మీరు అర్థం చేసుకొని మమ్మల్ని ఈ ముంపు ప్రాంతం నుంచి మమ్మల్ని మంచి ప్రదేశానికి తీసుకెళ్ళి మమ్మల్ని కొంచెం ఎక్కడైతే మాకు ప్రశాంతత ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళగలరని కోరుతూ సార్, మేము ఇంత ఇబ్బంది పడుతున్న మాకు మంచి మంచి రోజులు రావాలని, మా పిల్లలు కూడా ఇంకా మంచి రోజుల్లోకి వెళ్ళాలి. అలాగే ఇలాంటి ముంపు ప్రాంతాల్లో మా పిల్లలు ఉండకుండా మమ్మల్ని మేము ఇప్పుడు పడుతున్న బాధలు మా పిల్లలు పడకుండా మమ్మల్ని ఒక సురక్షిత ప్రాంతాలకు పంపించగలరని పెద్దల్ని కోరుకుంటున్నాం సార్.
మేము ముంపు ప్రాంతం చట్టి వీరాపురం చాలా ముంపు ప్రాంతంలో ఉన్నామండి. మేము ఫస్ట్ వర్షాలు వచ్చినాయి అంటే మాత్రం ఫస్ట్ మునిగేది మా విలేజేనండి. చట్టి వీరాపురం మునిగిన తర్వాతే చింతూరుపై రోడ్డు ఎక్కుతుందండి అది. అలాంటిది మమ్మల్ని వదిలేసి వేరే విలేజ్లన్నీ కూడా సర్వే చేశారు. మేము చాలా అన్యాయం అయిపోయామండి. అసలు మాకు ఒక సర్వే లేదు, ఏమీ లేదు సార్. మేము ఇబ్బంది వరదలు వచ్చినాయంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మేము ఎక్కడో గొట్ల మీదకి వెళ్ళి టెంట్లు వేసుకుని ఉంటున్నాం సార్. ఏ అధికారులు కూడా మమ్మల్ని వంగి తొంగి చూసే పాపం లేదు సార్. మేము ఎటు వెళ్ళాలన్నా ఎటు పోవాలన్నా దారులు మూసేసినాయి సార్. నడి రోడ్డులో నడి మధ్యలో నీటి మధ్యలో ఉన్నాం సార్ మేము. అసలు మా బాధలు అధికారులు అందరూ గుర్తించాలని, ముందు ముందు జరిగేది మాకే సార్ అన్యాయం అసలు. తర్వాత అందరికీ కూడా ఈ నీళ్లు వచ్చేది పోయేది. చింతూరు కూడా మాది మునిగాకే చింతూరు వస్తుంది సార్. అలాంటి చింతూరు ఏంటి, మల్లితోట ఏంటి, ఏజీ కోడేరు ఏంటి, కనుసులు ఏంటి, ఎన్నో గ్రామాలు సర్వే చేశారు. కానీ మా గ్రామానికి సర్వేకి ఎందుకు రాలేదు సార్? మేము ముంపు బాధ్యతలం కామా? మేము ముంపు గ్రామాల్లో లేమా చెప్పండి? మేము ముంపు గ్రామాల్లో ఉండబట్టికే కదా సార్ ఇంత జనం మేము పోరాడటానికి ఈ రోజు ఇక్కడ ఐటీడీఏ ముందు వచ్చి నిరాశ చేసి ధర్నా చేస్తున్నాం మేము. మా బాధను అధికారులు అర్థం చేసుకుంటారని సార్ మేము చాలా ఇదయ్యాం సార్. పిల్లలతో ఇబ్బంది పడుతున్నాం సార్. ప్రతిసారి వారం రోజులు వరుస పెట్టి వర్షం కురిసిందంటే ఎక్కడికి వెళ్ళాలనే పరిస్థితి ముందు ముందు మాకే సార్ వరదలు వచ్చేది, మాకే సార్ ఇల్లులు మూసేసేది, ఇల్లు మొత్తం మేమే సార్ అక్కడ ఉండేది. అలాంటిది మమ్మల్ని మా బాధలు అర్థం చేసుకొని అధికారులు స్పందించి మా వీరాపురం చట్టి గ్రామాలు సర్వే చేస్తారని కోరుకుంటూ అడుగుచున్నాం సార్.
ప్రతి సంవత్సరం కూడా అండి మరి వరదలకు చాలా బాధలు పడుతున్నాము. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, బాలురు అలాంటి వాళ్ళందరినీ కూడా సంకన పెట్టుకొని చంటి పిల్లలు, వృద్ధులు కూడా నడలేని పరిస్థితుల్లో మరి మంచాల మీద మోసిపోయిన పరిస్థితి అండి. ఇరవై రెండులో అయితే చాలా వరద వచ్చేసిందండి. వారం రోజుల పాటు ఇళ్ళన్నీ కూడా సర్వేలో కనబడకుండా ఇళ్ళన్నీ కూడా వారం రోజులు నీటిలోనే మునిగిపోయి ఉన్నాయండి. ఆ సంగతి అందరికీ తెలుసా అండి. మరి మరి అటువంటి పరిస్థితులు మేము ఎదుర్కొన్నామండి. చట్టి తొందరగా ములుగుతుందండి. మరి మేము ఎటు పోవాలన్నా మాకు దారి లేదండి. నాలుగు వైపుల నుంచి కూడా నీళ్లు వచ్చేస్తాయండి. మరి వీరాపురం, చిడుమూరు, మరి మరి మా చట్టిని కూడా నలభై ఒకటి కాంటోళ్ళు మమ్మల్ని చేర్చాలని అనండి మనం చేసుకుంటున్నాం. మరి ఈ యొక్క ధర్నాలు మరి ఎంతమంది మరి పాల్గొన్నామంటే మరి వెంటనే మరి పిఓ గారికి మరి నమస్కరిస్తూ మరి మా మనవులు ఆలకించి మాకు న్యాయం చేయాలని, మా చట్టి వాసులందరినీ కూడా ఆదుకోవాలని మరి ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నామండి.
మేము గ్రామ ప్రజల తరపున వచ్చామండి. మా అష్ట కష్టాలు సస్య సస్యశ్యామలమైన ప్రదేశంలో ఉంటూ మేమంత సవ్యంగా బతికాము. పోలవరం డ్యామ్ వస్తే ఎలాగే ఉండిపోతామన్నది తెలియదు. అటువంటి సమస్యల్లో మేమేం చేయాలో దిక్కు తోచని అనాది పక్షులమైపోతాము. అలాగని మేము అనుకుంటున్నాం. మా కష్ట అష్ట కష్టాలు ఏమని తీరుస్తారు మీరు? అధికారులు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ నా మాకు ఇది ఇటువంటి సస్యశ్యామలమైన ప్రదేశం ఉంటుందా? అది మీరు కూడా ఆలోచించారు ప్రభుత్వం.
ఆ రాత్రిపూట అడవుల్లో ఉండాలంటే మాకు ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. కనీసం ఇప్పటికైనా సరే అధికారుల ద్వారా ప్రభుత్వ యంత్రాంగం నివేదిక నివేదిక పంపి మా కష్టాలను గట్టెక్కిస్తారని చెప్పి ఇక కంపల్సరీగా మేము ఒకరిద్దరం వెళ్తే మాకు పని అవ్వట్లేదు, గ్రామం మొత్తం కదిలితేనే కనీసం ఆ రకంగా మా గ్రామాన్ని కాంటూరు ఫార్టీ వన్ వన్ ఫైవ్లో కలిపి మాకు కూడా పునరావాసం కల్పిస్తారని చెప్పి ఈ రోజున మేము మా ప్రజలందరిని తీసుకొని ఇక్కడ ఐటీడీఏ దాకా రావడం జరిగింది సార్. మేము ఆల్రెడీగా పోయిన నెల పంతొమ్మిది తారీఖున కూడా గ్రీవెన్స్లో ఈ సమస్య గురించి ఇచ్చాము. దాదాపుగా నెల రోజులు కావస్తుంది. ఇంతవరకు అధికారుల నుంచి మాకు ఎటువంటి రెస్పాన్సిబుల్ సమాచారం రాకపోవడం వల్ల మేము కనీసం ఈ రోజున మరి ఒకరు ఇద్దరు వెళ్తున్నాం కాబట్టి అధికారులకు మనకు కనిపించట్లేదేమో, మన బాధలు తెలియట్లేదేమో, మనందరం పోయి మా అధికారుల ముందు మనం చెప్పుకుంటే మనకి ఈ రకంగా మనకు పరిష్కారం దొరుకుద్దేమో అని చెప్పి అందరం కలిసి, అంటే ఇది మేము కల్పించుకొని అప్పటికప్పుడు స్క్రిప్ట్ చెప్పుకొని చెప్పాల్సిన బాధ్యత కూడా లేదు సార్. ఎందుకంటే చట్టి వీరాపురం అనేది శబరి ఒడ్డునే ఉంటుంది సార్. అటుపక్క చూస్తే చంద్రవంక వాగు, శబరి కంటే చంద్రవంక ముందు పొంగుద్ది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేషనల్ హైవే రోడ్ల కింద ఇరవై అడుగులు పదిహేను అడుగులు కట్టపోస్తున్నారు. మాకు పోలవరం కట్ట కంటే ఈ కట్టను చూస్తే భయం వేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఉన్న వాటర్ ఖాతంలో ఆ రెడ్ క్రాస్ బిల్డింగ్లు కొండలకి వెళ్ళి అలా విస్తరించేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు సార్. ఉన్న నీళ్ళని మా ఇళ్లలోకి వచ్చి ముందుగానే మేము ఖాళీ చేసే పరిస్థితి ఉంది సార్. ప్రతి ఆడబిడ్డలు ఎవరైనా సరే ఇళ్లల్లో వంట సామాన్లు సెల్ఫుల్లో పెట్టుకో అలంకరించుకుంటారు. కానీ మా ఇళ్లలో అలా ఉండవు సార్. ఎప్పుడు మూటగట్టి అటక మీదే ఉంటాయండి. ఎందుకంటే ఏ క్షణాన మేము మళ్ళీ సర్దుకొని వెళ్ళాల్సి వస్తుంది కదా అని. అందుకనే వండుకోవడం వరకు నాలుగు గిన్నెలు బయట పెట్టుకుంటారు, మిగతా అన్ని మూటలు కట్టి కట్టి పైన పెట్టుకుంటామండి. మాకు పోలవరం వచ్చినప్పుడు కూడా మాకు ఎంతో ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుందండి. ఒక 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 ఇంటి నుంచి ఒక సామాన్లు వెళ్ళాలంటే వెళ్ళి రావడానికి దాదాపుగా పాతిక ముప్పై వేలు అవుతుందండి. కనీసం గవర్నమెంట్ ఇచ్చే వెయ్యి పదిహేను రెండు వేల వరకు మాకు ఏమీ సరిపోదండి. కనీసం ఇప్పటికైనా సరే మీ మీ నివేదిక ద్వారా గవర్నమెంట్కి తెలియజేసి మా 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 బాధల్ని తొందర పట్టించుకొని మమ్మల్ని are and are సర్వేలో చేర్చి అందరూ అందరికీ ఇస్తున్నట్టుగానే నలభై ఐదులో ఉన్నారు సార్ చింతూరు మండలం మొత్తం. మాది కూడా ఫార్టీ వన్ వన్ ఫైవ్లో చేర్చి మా గ్రామస్తులందరికీ న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం
పై నుంచి మాకు ఆ లిస్టు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు. అక్కడ ఏ ఏ గ్రామాలు ముప్పులు ముంపుకు గురవుతాయి, అందులో ఎవరికి సర్వే చేయాలి, ప్యాకేజ్ ఎవరికి ఇవ్వాలని ఒక లిస్ట్ వస్తుంది మాకు ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేషన్ రాజమండ్రి నుంచి. అది వచ్చిన తర్వాత ఇమీడియట్గా మేము చేస్తాం. రాకపోయినా సరే మేము పిఓ గారి ద్వారా మేము పంపించి అది వచ్చేటట్టు చేస్తాం. మేము మీటింగ్ పెడతారు, మీటింగ్లో కూడా ఈ విషయం మేము పిఓ గారు పిఏ గారిని దృష్టిలో పెట్టి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై ఒకటిలో పేపర్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు సార్. ల్యాండ్స్ సంబంధించి ల్యాండ్స్ సంబంధించి ఇచ్చారు.
ల్యాండ్.
గ్రామ సభలు కూడా పెట్టారండి.
చైనా ఫోన్లు వాడద్దు నన్ను.
పెట్టిన తర్వాత ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే మీరు పోలవరం are and are వచ్చి కలిసి మీ యొక్క ఏమైనా చేర్పులు మార్పులు ఉంటే చేసుకోండి అని చెప్పి ఆ రోజున ఇచ్చారు.
మరి ఇస్తే ఎందుకు సర్వే ఎందుకు చేయలేదు మరి మా వాళ్ళు?
అదే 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 సార్, అదే మాకు తెలియదు సార్. అదే ఎందుకు జరగలేదు అనేది మేము అందుకు ప్రూఫ్స్తో సహా తీసుకొచ్చాము సార్, ఇవన్నీ తీసుకొచ్చాము.
సరేలేండి,
కానీ మీరు గవర్నమెంట్ నుంచి మాకేం రాలేదు కాబట్టి చట్టి వీరాపురం లేదు అంటానికి మరి అంటే సర్వే చేసేది ఇక్కడ ఉన్న ఫ్లడ్ టైంలో పెద్ద పెద్ద అధికారులు కలెక్టర్ గారు ఇక్కడే ఉంటారండి.
అదే మా వాళ్ళని అడిగితే అలా చెప్పారు.
కాకపోతే మీరు ఏది చేసినా సరే ఎర్రంపేట హెడ్ క్వార్టర్ కాబట్టి మీరు ఇక్కడ ఎర్రంపేటలో ఉండి చూస్తారు సార్. చట్టి వీరాపురం రావడానికి మీకు దారి ఉండదు, ఉండకపోవచ్చు కూడా. దానివల్ల మా గ్రామాలు మీకు కనపడకపోవచ్చు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరికీ ఇస్తున్నారు.
ఇచ్చింది తీసావా? అదిగో ఇది ఇది.
అంతేనంటావు.
ఫీల్డ్ విజిట్కి వస్తారులే సార్.
అండి, మా అష్ట కష్టాలు సస్య సస్యశ్యామలమైన ప్రదేశంలో ఉంటూ మేమంత సవ్యంగా బతికాము. పోలవరం డ్యామ్ వస్తే ఎలాగే ఉండిపోతామన్నది తెలియదు.
పోలవరం ప్రాజెక్టు బాధలు వర్ణాతీతం. చింతూరు డివిజన్లో ముంపు మండలాల్లోని ఉన్నటువంటి చింతూరు, కూనవరం, విఆర్పురం, ఎటపాక మండలాల్లోని ముఖ్యంగా చింతూరు మండలంలోని చట్టి వీరాపురం గ్రామం ఏ కొంచెం గోదావరి వచ్చినా సరే వెంటనే ముంపుకయ్యేటటువంటి ప్రాంతం. అయినప్పటికీ కూడా ఈ ఈ గ్రామాలను నలభై ఒకటి పాయింట్ పదిహేను కాంటూరులో చేర్చకుండా రెండు వేల పదహారులోనే చట్టి వీరాపురం గ్రామాలలో are and are survey చేయాలని చెప్పేసి నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఈ నలభై ఒకటి పాయింట్ నలభై ఒకటి పాయింట్ పదిహేను కాంటూరులో చట్టి వీరాపురం గ్రామాలను కలపకపోవడంతో ఇక్కడ నివసిస్తున్నటువంటి ఆదివాసులందరూ కూడా ఆందోళన చెంది చింతూరు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి గారికి వారి యొక్క విన్నపాన్ని అందించారు. చట్టి వీరాపురం గ్రామస్తులకు నలభై ఒకటి పాయింట్ పదిహేను కాంటూరులో చేసి వీరందరికీ కూడా are and are package, అదేవిధంగా పునర్వాసం కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది.